Friends, welcome back to our channel It's Rani Vlogs. ఈరోజు వ్లాగ్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈరోజు మా ఊరికి మా మామయ్య వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు వస్తుంటే మా అమ్మ మా మామయ్య వాళ్ళ చేత ఈ బత్తాయిలను వాటర్ మిలన్స్ తెప్పించింది. ఎందుకంటే బాగా ఎండలుగా ఉన్నాయి, పిల్లలకి జ్యూస్లు అలా ఇవ్వచ్చు కదా అనేసి. అంటే అక్కడ ఇట్లా బల్ ఎక్కువగా తీసుకుంటే కొంచెం మన తక్కువకి వస్తాయి, ఎక్కువ రోజులు కూడా ఉంటాయి కదా అని. మా మామయ్య వాళ్ళు నెల్లూరు నుంచి వస్తుంటే అక్కడ పెద్ద ఫ్రూట్ మార్కెట్ ఉంటుంది, అక్కడ నుంచి అమ్మాయి తెప్పించారు అన్నట్టు. సో ఇంకా తర్వాత లంచ్లోకేమో నేను చికెన్ దమ్ బిర్యానీ చేశాను. అప్పుడైతే నేనేం షూట్ చేయలేదు. ఇప్పుడు ఇంకా ఇది ఈవినింగ్ అమ్మ గార్లకి పప్పు నానబెట్టారు అన్నట్టు. ఇంకా అక్క పప్పు రుబ్బుతుంది. మేము కానీ మా అక్క వాళ్ళు మా వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇట్లా పప్పు అంతా రోట్లోనే రుబ్బుతాము. బాగా అనిపిస్తుంది కదా మంచిగా. మనం ఎలాగ ఇంటి దగ్గర మేము మిక్సీలోనే వేస్తాను అన్నట్టు, నా దగ్గర రోల్ లేదు. ఇంక ఇలా వచ్చిన పప్పు రుబ్బుతుంది. ఇంక మా అమ్మాయి మధ్యలో వచ్చి నేను రుబ్బుతాను అమ్మ, నేను రుబ్బుతాను అమ్మ. పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ అని మా అమ్మాయికి ఇట్లాగా కొత్తగా ఉన్నాయి కదా తనకి, అందుకని తను నేను రుబ్బుతాను నేను రుబ్బుతానని కొంచెం సేపు తను రుబ్బింది అన్నట్టు. ఇంకా ఈ మధ్యలో ఏమో పిల్లలకి స్కూల్ హోంవర్క్ ఉంటుంది కదా హాలిడేస్కి, అది స్కూల్ వాళ్ళు వాట్సాప్ చేస్తున్నారు అంటే ఈ హాలిడేస్లో మర్చిపోకుండా పిల్లలు అన్నట్టు. డైలీ టేబుల్స్ అని తెలుగు ఇంగ్లీష్ అట్లా చిన్న చిన్న ఒక్కొక్క కొంచెం కొంచెం హోంవర్క్ షేర్ చేస్తున్నారు. అవి చేసి పిల్లలు ఫోటో తీసి సెండ్ చేయాలన్నట్టు. సో దాంట్లో ఇవాళ మా అమ్మాయి టేబుల్స్ రాస్తుంది అన్నట్టు. ఇప్పుడేమో ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, మార్నింగ్ నేను బత్తాయి జ్యూస్ వేసాను పిల్లలకి. ఇప్పుడేమో watermelon, just watermelon cut చేసి ఇంకేం మిక్స్ చేయలేదు అందులో, మిక్సీ పట్టాను. ఇంకా అవి స్ట్రైన్ చేసి ఇస్తున్నాను పిల్లలకి. ముక్కలు ఇలా వాటర్ మిలన్ ముక్కలు అలా అంటే పెద్దగా ఇష్టంగా తినరు అన్నట్టు. ఇట్లా జ్యూసే ఇచ్చానంటే కొంచెం తాగండి తాగండి అని చెప్తే మాత్రం మంచిగా ఇష్టంగానే తాగుతారు. కానీ మంచిదండి, ఫుల్ ఎండలు ఉంటున్నాయి, బాగా ఆడుకుంటున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత. చెమటలు ఇట్లా జ్యూస్ లాగా ఏదైనా వాటర్గా కానీ జ్యూస్ కానీ ఇట్లా ఏదైనా తాగితే మంచిగా ఉంటుంది కదా అనేసి ఇంకా జ్యూస్ చేయించా అన్నట్టు. ఇంకా తాగేసి చక్కగా ఆడుకున్నారు. ఇక్కడికి వచ్చి అంటే ఫుల్ ఆడతారు. మా అమ్మ వాళ్ళకి చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది, ఇంట్లోనే మంచిగా ఆడుకుంటారు. ఇంకా ఈవినింగ్కి మా అక్క వచ్చేసి పప్పు రుబ్బింది కదా, ఇంకా పప్పుతో గారెలు వేస్తుంది. ఇంకా ఈ గారెలు వచ్చేసి ఇంకా చికెన్లో కదా, అందుకని ఆనియన్స్ ఇంకా ఏమి వేయలేదు, ఉత్తి ప్లెయిన్గా గారెలు వేసేసింది. చికెన్లోకి అయితే ఇట్లా ఏం లేకుండా ప్లెయిన్ గారెలే నచ్చుతాయి మాకు. ఇంకేమో గారెలు వేసి చికెన్ సూప్ చేసింది. నాకైతే చికెన్ సూప్ కొంచెం చిక్కగా అలా వస్తుంది, మా అక్క చాలా బాగా పెడుతుంది, అందుకని ఇంకా అక్కే చికెన్ సూప్ గారెలు వేసింది.
ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇంకా మంచిగా ఇంకా నైట్ డిన్నర్ కింద ఇదేను. అందరం బయట కూర్చున్నాం. ఇంకా చల్ల గాలి వస్తుంటుంది. అసలు మా అమ్మ వాళ్ళు వస్తే టీవీ దగ్గర కూర్చోవడం అలా ఏమి ఉండదు. బయట చక్కగా కూర్చొని అందరం, నేను, మావయ్య, అమ్మ, అక్క, పిల్లలు, నాన్న అందరం అలా కూర్చొని మంచిగా గారెలు, చికెన్ సూపు ఫుల్గా ఎంజాయ్ చేసి తిన్నాము. సో మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు హాలిడేస్కి? మేమైతే ఇలా ప్రస్తుతానికి ఇలా నడుస్తుంది, మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ అలా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాం అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. బాయ్. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.